Hi hello, welcome back to Beautyness. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేయబోతుంది వచ్చేసి the best skin whitening soap, అదే మన అరోమా papaya soap. సో ఈ సోప్ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది బ్రైట్ అవుతుందా, స్కిన్ కాంప్లెక్షన్ అనేది డెవలప్ అవుతుందా, అంతేకాకుండా మన స్కిన్లో ఉన్న మెలనిన్ కంటెంట్ని కంట్రోల్ చేయగలుగుతుందా, I mean increase చేయకుండా ఉండగలుగుతుందా అన్నదైతే మనం కంప్లీట్గా అయితే వీడియోలో తెలుసుకుందాము. So guys, without any delay let's get into video. మీరంతా నన్ను జనరల్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే, aroma care fairness క్రీమ్స్ అనేది యూస్ చేయడం వల్ల స్కిన్ అనేది బ్రైట్ అవుతుంది, బట్ కానీ మంచి కాంబినేషన్ సోప్ కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు కదా. సో వాళ్ళకైతే ఈ aroma care బ్రాండ్లో the best skin whitening సోప్ని కాంబినేషన్గా తీసుకోవచ్చు. అంటే లైక్ మీరు యూస్ చేసే ఫేర్నెస్ క్రీమ్కి ఇది కాంబినేషన్గా కూడా యూస్ చేసుకోవచ్చు. And for especially professional brand Aroma Care అనేది మీ అందరికీ తెలుసు ఎంత ప్రొఫెషనల్ బ్రాండో, సిన్స్ 1976 అనమాట. సో మీ అందరికీ తెలిసిందే కదా మోస్ట్లీ. సో గాయ్స్, ఇంకా డిలే చేయకుండా సోప్ రివ్యూ చూసేద్దాం రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే please don't forget to subscribe. And అంతేకాకుండా వీడియోస్ని లైక్ చేయండి. మీకు ఇంకేదైనా ప్రోడక్ట్స్ మీద రివ్యూస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా డిలే చేయకుండా ప్రోడక్ట్ చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఈ ప్రోడక్ట్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను. ఇది యూజ్ చేయడం వల్ల మన స్కిన్ టోన్ అనేది బ్రైట్ అవుతుందా, అసలు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేను ఇక్కడే షేర్ చేస్తాను. అండ్ గాయ్స్, అండ్ వాట్సాప్ వరకు వచ్చి అయితే డౌట్స్ అయితే అడగద్దు, అది ఓన్లీ ఫర్ ఆర్డర్ నెంబర్ మాత్రమే. మీరు ఒకవేళ పర్చేస్ చేసుకోవాలి, అది కూడా నా దగ్గర ఒరిజినల్ ప్రోడక్ట్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, కాపీ ప్రోడక్ట్ అనేది లేకుండా, the first క్వాలిటీలో best quality and for especially manufacturing నుంచి మనకు వచ్చే బ్రాండ్స్ అనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, దీని మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి Vijayawada. So Aroma Care triple whitening అనేది మనకి ఎలా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ నుంచి మనకు వస్తున్నాయో సో సేమ్ కూడా అంతే అనమాట ఈ సోప్స్. అండ్ అంతేకాకుండా స్కిన్ టోన్ని కాంప్లెక్షన్ బ్రైట్ చేసుకోవాలి అంటే బెస్ట్ సొల్యూషన్ అనమాట. సో మీ అందరికీ తెలుసు, చాలామంది గుడ్ ఫీడ్బ్యాక్స్ ఇస్తూ ఉంటారు వాడిన తర్వాత రిజల్ట్ బాగుంది అని. సో ఇది కూడా అలానే ఉంటుంది. సో ఇంకా డిలే చేయకుండా సోప్ని చూడండి ఫస్ట్, తర్వాత మనం డిస్కస్ చేసేద్దాం.
సో గాయ్స్, ఫస్ట్ అయితే aroma care కంపెనీలో papaya soap అనమాట. ఇది ప్రొఫెషనల్ బ్రాండ్, ఎవరైనా యూజ్ చేయాలనుకుంటే ఎలాంటి డౌట్ అవసరం లేదు, బెస్ట్ కంపెనీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ papaya soap అనేది స్కిన్ వైట్నింగ్ కోసం యూజ్ చేస్తాము. అంతేకాకుండా దీని వల్ల మనకి డార్క్ స్పాట్స్ ఉన్న, పిగ్మెంటేషన్ ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది. దీంట్లో వచ్చేసి కోజిక్ యాసిడ్ అనేది మనకి mostly the best ingredient for skin whitening. And అంతేకాకుండా వైటమిన్ సి, ఈ టూ ఇంగ్రీడియంట్స్ వల్ల మన స్కిన్ అనేది గ్లో రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో డాక్టర్స్ కూడా మనకి సజెషన్ చేసేది కోజిక్ యాసిడ్ ఉన్న ingredients for skin whitening use చేయొచ్చు అని చెప్పి. సో మీ అందరు విన్నారో లేదో తెలియదు, నేనైతే లాట్ ఆఫ్ టైమ్స్ అయితే విన్నాను అనమాట. సో ఈ కోజిక్ అనేది మన స్కిన్ టోన్ ని బ్రైట్ చేయడానికి హెల్దీగా బాగా హెల్ప్ అయితే అవుతుంది. సో ఇలాంటి ఇంగ్రీడియంట్స్ ఉన్న బెస్ట్ సోప్ అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే ప్రైస్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే 99 rupees for only 75 grams net quantity. హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు వన్ మంత్. అండ్ గాయ్స్, ఇక్కడైతే కంప్లీట్ గా పారాబిన్ ఫ్రీ, కెమికల్ ఫ్రీ అన్నమాట. ఎలాంటి కెమికల్స్ లేవు. అండ్ ఈ సోప్ లో వచ్చేసి pH balanced గా అయితే ఉంటుందన్నమాట. సో మీరు హ్యాపీగా దీన్ని యూజ్ చేయొచ్చు స్కిన్ వైట్నింగ్ కోసం. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే లేవు. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అయితే వెరీ సేఫ్ అండ్ డాక్టర్స్ కూడా మనకి సజెషన్ చేసేదే కాబట్టి మీరు హ్యాపీగా యూజ్ చేయండి. అండ్ అంతేకాకుండా దీనికి కాంబినేషన్ అరోమా బ్రాండ్స్ లో స్కిన్ వైట్నింగ్ క్రీమ్స్ కూడా ఉంటాయి. ఎండ్ స్క్రీన్ లో ఇస్తాను, తప్పకుండా అది కూడా విజిట్ అయితే చేయండి. ఈ పప్పాయ అనేది ఎవరికి స్కిన్ కి బాగా సెట్ అవుతుందో మీరు ఇంగ్రీడియంట్స్ అయితే చూసుకోవచ్చు, అప్పుడు మాత్రమే ట్రై చేసుకోండి. అండ్ గాయ్స్, యూజెస్ చూసుకున్నట్లయితే makes to skin soft and smooth, helps to improve skin tone, help to reduce pigmentation and dark spots. So ఇవి బెనిఫిట్స్ అయితే మనకి ఉన్నాయన్నమాట సోప్ యూస్ చేయడం వల్ల. ఈ త్రీ బెనిఫిట్స్ మనం హ్యాపీగా పొందొచ్చు. Pigmentation control, dark spots control and skin అనేది smooth and shine and skin tone అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇలాంటి బెనిఫిట్స్ అనేవి మనకి ఈ సోప్లో ఉన్నాయి. సో మీరు హ్యాపీగా దీన్ని యూస్ చేయండి, రెగ్యులర్గా వాడుతూ ఉండొచ్చు. ఎలాంటి క్రీమ్ కాంబినేషన్తో అయినా దీన్ని తీసుకోవచ్చు. అండ్ ఈ సోప్ అనేది మినిమం 10 ఇయర్స్ నుంచి యూస్ చేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ అయితే మీకు ఉంటాయి. మరీ చిన్న పిల్లలకి, కిడ్స్కి అయితే యూస్ చేయకూడదు. కొంచెం ఏజ్ లిమిట్ చూసుకొని యూస్ చేయండి. మెన్ అండ్ ఉమెన్ ఎవరైనా యూస్ చేయొచ్చు. స్కిన్ వైట్నింగ్ కోసం చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఈ సోప్ గురించి ఫుల్ డీటెయిల్స్ మీకు అందరికీ అర్థమైంది కదా. ఇప్పుడు మన ఫేస్కి యూస్ చేసి అసలు ఇది బ్రైట్నింగ్ వస్తుందా రాదా అనేది చెక్ చేయండి. అండ్ మీ అందరికీ వన్ థింగ్ అండి, ఎవరైనా సరే సోప్ యూస్ చేసినప్పుడు మన బాడీ మీద ఉండేది 1 or 2 seconds మాత్రమే, లేదా 1 minute or 2 minutes అంతే కదా. సో దానికే మన స్కిన్ అనేది కాంప్లెక్షన్ చేంజ్ అవుతుందా అని చెప్పి డౌట్ అయితే ఉంటుంది. కొంతవరకు మాత్రమే చేంజ్ అవుతుంది. ఇంక్లూడెడ్ క్రీమ్ యూస్ చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే మీరు చూడొచ్చు. సో ఇప్పుడైతే నా ఫేస్ మీద ఈ సోప్ని యూస్ చేసి మీ అందరికీ చూపిస్తాను. రిజల్ట్ అనేది మీకు వచ్చిందా లేదా లైవ్లోనే చూసేయండి. ఫస్ట్ అయితే మనము సోప్ని అయితే యూస్ చేసేద్దాము. మన స్కిన్ కాంప్లెక్షన్ అనేది బ్రైట్ అవుతుందా లేదా మీరు లైవ్లో చూడండి. అండ్ మీరు సోప్స్ పర్చేస్ చేసుకోవాలి అంటే చాలా సింపుల్, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, మీకు కావాల్సిన ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మన ఫస్ట్ ఛానల్ వచ్చేసి యాపిల్ బ్యూటీ. అది కూడా మీరు యూట్యూబ్లో సర్చ్ చేయండి. సర్చ్ చేసినట్లయితే ఫస్ట్ రికమెండ్ చేస్తూ ఉంటుంది వీడియోస్ అనేది. సో చూసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అంతేకాకుండా ఫేర్నెస్ కోసం మీకు good good information and paraben ఫ్రీతో fairness అవ్వచ్చు మీరు. సో తప్పకుండా విజిట్ అయితే చేయండి. ఇప్పుడు ఈ సోప్ని యూజ్ చేసి చూపిస్తాను. సో గాయ్స్, మీరైతే చూసేయచ్చు నా స్కిన్ టోన్ అనేది చాలా బాగా బ్రైట్ అయితే వచ్చింది. అంతేకాదు స్కిన్ మాయిశ్చరైజింగ్ అయింది. సో స్కిన్ చాలా స్మూత్ అండ్ క్లియర్గా అయితే ఉందన్నమాట. చాలా క్లియర్గా ఉంది. విత్ ఇన్ సెకండ్స్లో అయితే బ్రైట్ కూడా వచ్చింది.
ఈ సోప్లో ఒక చిన్న బెనిఫిట్ అయితే ఉంది.
ఒక 5 సెకండ్స్ అయిన తర్వాత స్కిన్ ఇంకా బాగా బ్రైట్ అయితే వచ్చింది. చాలా బాగుంది. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటి అంటే ఈ సోప్ని ఎవరైనా యూస్ చేయాలి అనుకుంటే హ్యాపీగా యూస్ చేయండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి అండ్ ఈజీగా ప్రోడక్ట్ అయితే పర్చేస్ చేసుకోండి.
సో గాయ్స్,
ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి అండ్ అంతేకాకుండా మీ వాల్యుబుల్ కామెంట్స్ అనేవి నాకు తెలియజేయండి. And any doubts let me know in the comment section. Thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.